హాయ్ అండి, నా స్టైల్లో మోడల్ blousecutting ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా నార్మల్ బ్లౌజు ఆది బ్లౌజ్ తీసుకుని మోడల్ blousecutting ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను, ఐరన్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి మనకి కరువు స్కేలు, స్కేలు, అదేవిధంగా మనకి టేపు, ఇలాంటి వీలరు, ఇవన్నీ కూడా కామన్గా ఉండాల్సిందే. మీరు ఎంత కొత్తగా నేర్చుకుంటున్నా, ఎంత నార్మల్గా నేర్చుకుంటున్నా కూడా కామన్గా ఉండాల్సినవి. ఫస్ట్ అయితే ఈ కోరాస్ అనేవి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలాగ నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఐరన్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ లుక్ అనేది బాగుంటుంది. ఐరన్ చేసుకోకపోయినా పర్లేదు. ఫస్ట్ మన మెథడ్ ప్రకారము హ్యాండ్స్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అంటే క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్స్ కోసం అనమాట. ఎల్ స్కేల్ తీసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఒక పావు ఇంచు వరకు ఎగస్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేస్తే మనకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉంటాయి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ నీట్గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడ్జెస్ ఏమి ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా పెట్టేసుకోండి. మళ్ళీ మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీని నుంచి మనం కొలత అయితే తీసుకోవాలి. హైట్కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం ఇంకొక పావించు, అంటే కింద గీతకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి హైట్ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. మనకి చంక డౌన్ తీసుకోవాలి కదా, చంక డౌన్ కోసం మనం ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందని, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చిందండి. ఎయిట్ పాయింట్ సిక్స్కి అయితే ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఎయిట్ పాయింట్ సిక్స్. సో మనకి చంక డౌన్ వచ్చేసి మూడు పావు అండి. ఎయిట్ నెంబర్ వస్తే మూడు పావు, మూడు పావుకి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఎయిట్ పాయింట్ సిక్స్కి ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర ఫస్ట్ హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకుందాము. మనకు వచ్చేసి సిక్స్ పాయింట్ టూ వచ్చింది. సిక్స్ పాయింట్ టూ కూడా ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేద్దాం. రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసేసుకుని ఇలాగా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచు లో తీసేసుకుని ఈ వన్ ఇంచ్ నుంచి ఆర్మ్ లూజ్ వరకు మిడిల్లో ముప్పావు ఇంచు లో తీసుకుని ఇలాగ డౌన్కి మనం మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎగస్ట్రా ఖర్చుకి రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా, దీని తర్వాత ఉన్న మనకి ఎగస్ట్రా క్లాత్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చాలా నీట్గా ఉండాలి.
ఇప్పుడు మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి, మనకి ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో తీసేసుకోండి. ఇలాగ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోండి. నీట్గా లోతుగా తీసేసుకుంటే లోత్ అనేది. సో ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, కింద కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి బ్యాక్ మోడల్ పెట్టమన్నారు, ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్ నెక్ లాగే ఉంటుంది. సో వన్ ఇంచ్ అయితే ఎగస్ట్రా పెట్టానండి. ఇలా హైట్ పెంచమంటారు ప్రతిసారి, అందుకని చెప్పేసి ఎగస్ట్రా పెట్టాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా రావాలండి. కరెక్ట్గా రాకపోతే ఇది వచ్చేసి మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్, ఎందుకంటే కింద లేయర్ కూడా సమానంగా ఉండాలి కదా, అవన్నీ చూసుకోవాలి. కింద లేయర్ కూడా సమానంగా ఉండేటట్టే చూసుకోవాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాం కదా పట్టి అతకడానికి. తర్వాత వచ్చేసి హైట్ పెంచమంటారు. హైట్ కోసం నేను ఒక వన్ ఇంచ్ వరకు పెంచుతున్నాను హైట్. కింద పావు ఇంచు వచ్చేసి పట్టి అతుక్కుంటానికి, హైట్ వచ్చేసి వన్ ఇంచు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి ఫస్ట్. బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర నుంచి చూసుకోవాలి మనం. ఇలా పట్టేసుకుని బ్యాక్ పార్ట్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చిందో స్ట్రైట్గా చూసుకోండి. ఇలాగ స్ట్రైట్గా పట్టేసుకుని కింద గీతకి మార్కింగ్ వేసాం కదా హైట్ దగ్గర, అక్కడ నుంచి పైన షోల్డర్కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగ స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే, నెక్ డీప్ మీకు తెలియాలంటే ఫస్ట్ వచ్చేసి మీరు నెక్ డీప్ తెలియాలన్నా చెస్ట్ తెలియాలన్నా ఫస్ట్ అయితే చెస్ట్ కోసం చెప్తాను. ఇలాగా ఉక్స్ పెట్టేసుకోండి నీట్గా. ఇలా ఉక్స్ పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ నుంచి నీట్గా సదిరేసేయండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని మనకి ఎక్కడా కూడా ముడతలు రాకుండా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పట్టేసుకుని చంక కింద నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూడండి.
మనకి చెస్ట్ లూజ్ అనేది చంక కింద నుంచి సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మీరు సాగిపోతుంది. చంక కింద నుంచి చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందని. నాకు వచ్చేసి పంతొమ్మిదిన్నర వచ్చిందండి, అంటే తొమ్మిది ఏడు అనమాట. ఓకేనా? ఒక ఒకటో భాగం వచ్చేసి తొమ్మిది ఏడు, పాతొక పది. నైన్ పాయింట్ సెవెన్కి అయితే మార్కింగ్ వేసేస్తున్నాను ఈ మోడల్ బ్లౌజ్కి. అలాగే వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి చెస్ట్ వచ్చేసి nine point seven, nine point సెవెన్కి ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసాను. సో ఇక్కడ టూ ఇంచెస్ అనేది ఎగస్ట్రా మార్కింగ్. ఒక బాక్స్ లాగా రెడీ అయితే చేసేస్తున్నాను. ఇలాగ బాక్స్ లాగా రెడీ చేస్తున్నా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది వచ్చేసి నైన్ పాయింట్ సెవెన్. మనకి షోల్డర్ కావాలండి. షోల్డర్ కోసం ఐదున్నర కలుపుకోవాలి. వెనక సైడు మనకి బోట్ నెక్ లాగా వచ్చి డిజైన్ పెట్టమన్నారు, అందుకని చెప్పేసి మన దగ్గర షోల్డర్ మార్కింగ్ లేదు కదా, సో కాబట్టి మనకి చెస్ట్ లూజ్గా ఐదున్నర కలిపేయాలి. ఉక్స్ పెట్టుకోవాలనుకుంటే, ఉక్స్ వద్దనుకుంటే ఐదు ఇంచులు కలుపుకోవాలి. చూడండి, నైన్ పాయింట్ సెవెన్ ప్లస్ ఐదున్నర ఎంత వచ్చింది, ఫిఫ్టీన్ పాయింట్ టూ. ఆ ఫిఫ్టీన్ పాయింట్ టూ అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీన్ పాయింట్ టూ అంటే దాంట్లో సగం ఎంత వస్తుందో అంత, అంటే మనకి ఫుల్ షోల్డర్ సగం fifteen point two. Seven point సిక్స్కి ఫుల్ షోల్డర్ మార్కింగ్ వేసుకుని చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. సో వెనక వచ్చేసి boat neck with design. So ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ సిక్స్ ఉండేటట్టు చూసుకోండి, స్ట్రైట్గా లైన్ రావడానికి. ఇలాగా రౌండ్ తీసేసేయండి ఆర్మ్ స్కేల్ తోటి, కరెక్ట్గా వచ్చేస్తుంది, ముడతలు రావు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ చేసుకోవాలి. ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చిందా లేదా అని. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, కొద్దిగా అటు వెళ్ళింది పర్లేదు, ఎందుకంటే మనకి చెస్ట్ అనేది లూజ్గానే ఉండాలి చెస్ట్ దగ్గర, ఎందుకంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా అందుకని. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర చిన్న షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి మిగతాదంతా నెక్ కింద వదిలేయాలి. చూడండి అక్కడ నేను చిన్న షోల్డర్కి మార్కింగ్ వేశాను కదా, అక్కడ అంత వచ్చేసుకుని చూసుకోవాలన్నమాట. నాకు నెక్ వచ్చేసి ఫోర్న్నర ఆరు నాలుగున్నర నాలుగు పావు వరకు వచ్చింది. డౌన్ వచ్చేసి నేను మూడున్నర పాతకు నాలుగు తీసుకుంటున్నాను, పాతక్కువ నాలుగు తీసుకుంటున్నాను, మూడున్నర కన్నా కొంచెం ఎక్కువ. సో ఇలాగా మార్కింగ్ వేసుకోండి డబ్బా షేప్ వచ్చేటట్టు.
తర్వాత కరువు స్కేల్తో దగ్గర కరెక్ట్గా రావడానికి వన్ ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకుని ఇలా కరువు స్కేల్ తీసేసుకోవాలి. తీసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకుంటే మనకి బోట్ నెక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఇలాగా. సో ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ వదిలేయండి. వన్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచు వరకు వదిలేయచ్చు. ఇక్కడ నేను వన్ ఇంచ్ అయితే వదిలేసాను. వదిలేసి నెక్ డీప్ తెలుసుకుంటే వీపుని సగాని కింద ఫోల్డ్ చేసేసుకుని మనం ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే నెక్ కూడా కిందకి దింపాలండి, అప్పుడే బాగుంటుంది. హైట్ పెంచాం కదా. సో మనకు ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర తీసుకోవాలండి. రెండున్నర పాత ఒక మూడు వరకు తీసుకోవచ్చు. నేనైతే పాత ఒక మూడు తీసుకుంటున్నాను. చిన్న సైజ్ అయితే రెండున్నర తీసుకోండి. సో ఇది వచ్చేసి మీడియం సైజు కాబట్టి నేనైతే ఒక పాత ఒక మూడు వరకు తీసుకుంటున్నాను. సో ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. సో ఈ పొడుగు ఎంత వచ్చేసింది, ఆరు ఇంచులు వచ్చింది. ఆరులో సగం మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని నేను షేప్ అయితే ఇస్తున్నాను. ఇలాగా డైమండ్ షేప్ అయితే ఇస్తున్నానండి. తర్వాత వచ్చేసి మనకి నడుములు చెక్ చేసుకోవాలి. నడుములు ఎంత వచ్చిందో కాజా పట్టి వదిలేసి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇంతవరకు నడుము లూజ్ ఎంత వచ్చింది, ముప్పై రెండు. అంటే దాంట్లో నాలుగో భాగం ఎనిమిది. ఎనిమిదికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి డాటు కోసం తొమ్మిది. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకి నాలుగున్నర ఇంచులు అంతే. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి, అయిపోయింది. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఒక్కసారి నా స్టైల్లో మీరు boat neck with design blouse cut చేసి కుట్టి చూడండి, బాగా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా డాట్ దగ్గర కూడా టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, డైమండ్ షేప్ అనమాట. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ వాళ్ళకి వేరే పీస్ ఇచ్చారు, మొత్తం కూడా ఒకటే పీస్ లేవు వాళ్ళ దగ్గర, వేరే పీస్ ఇచ్చారు. సో దీన్ని తీసేసుకుని మనకి కోరాస్ మన వైపు పెట్టేసుకోవాలండి. ఇలాగా కోరాస్ పెట్టేసుకుని ఇలా క్రాస్గా వేసేసేయండి. క్రాస్ కటింగ్ అండి ఫ్రంట్, ఓకేనా. క్రాస్ కటింగ్ వేసుకునేటప్పుడు ఇలా క్రాస్గానే వేసుకోవాలి. మీకు క్రాస్ కటింగ్ ఎలా తెలుస్తుందంటే ఫ్రంట్ పార్ట్లో మనకి మెయిన్ డాట్ నుంచి షోల్డర్ వరకు లాగుతుంటే సాగినట్టు వస్తుంది, అది క్రాస్ కటింగ్. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇది మోడల్ బ్లౌజ్ ఏనండి. అయితే దీనికి మనం వచ్చేసి ఒక three hundred, two fifty, three hundred వరకు మీ ఏరియాని బట్టి, మీకు మీ కస్టమర్ల స్తోమతను బట్టి తీసుకోవాలి. అంటే అందరూ హై లెవెల్ ఉండరు కదా, వాళ్ళకు ఇవ్వ ఇవ్వగలుగుతారా ఇవ్వలేరా దాన్ని బట్టి మీరు మీ కష్టానికి తగ్గట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీసుకుంటేనే కస్టమర్లు కూడా పెరుగుతారు, వాళ్ళు కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చినట్టు వస్తుంది, అదేవిధంగా మీకు కూడా అమౌంట్ అనేది వస్తుంది. సో వీప్ పార్ట్లు ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ మనమైతే ఆది బ్లౌజ్ నుంచి తీసుకోకూడదు, ఎందుకంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్కున్న ఫ్రంట్ పార్ట్ నెక్ అనమాట. సో మనం ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఫ్లోర్ మీద పెట్టేసండి ఇలాగా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి ఖర్చుతో కలిపి. నాకైతే పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, పైన షోల్డర్ కుట్టు వదిలేసి కింద వరకు పదమూడు ఇంచులు వచ్చింది. నేను కూడా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద వరకు పదమూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనం అదే మార్కింగ్ కింద భాగంలో కూడా వచ్చేస్తుంది మనకి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేయండి. సో ఇక్కడ కూడా మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి, రౌండ్ తిరగడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వీలర్ సహాయంతో ఈ ఎల్ షేప్ ఉంది కదా, ఇలాగ మనం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే ఆ మార్కింగ్ అడుభాగంలో పడుతుంది. ఇక్కడ బోట్ నెక్ దగ్గర కూడా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఆది బ్లౌజ్ ప్రకారం ఇవ్వకూడదండి. సో ఇది అయిపోయిందండి. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇలాగా మన మార్కింగ్ ఎలా ఇస్తామో అలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, నీట్గా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నాకైతే వెనకాల పాతకు నాలుగు తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో పాతకు ఐదు తీసుకుంటాను. పాతకు ఐదు తీసుకుంటేనే మనకు వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. అలా తీసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ రాదనమాట. బ్యాక్ నెక్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మన ఎల్ షేప్ దగ్గర నుంచి ముప్పావించు మన వైపుకు మార్కింగ్ వేసుకుని, షోల్డర్ దగ్గర నుంచి ముప్పావించు మార్కింగ్ అన్ని వేసుకున్నాం కదా, ఎల్ షేప్ వచ్చింది కదా, అక్కడి నుంచి ముప్పావించు మన వైపుకు మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఇది వేసుకున్న తర్వాత చూడండి, ముప్పావు ఇంచు ఖచ్చితంగా ఉండాలండి ఎల్ షేప్ దగ్గర నుంచి. నేను కావాలంటే దగ్గర నుంచి చూపిస్తాను మీకు చూడండి. చూడండి, ఇక్కడ ముప్పావు ఇంచు మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుంటున్నాను. ముప్పావు ఇంచు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు ఎల్ షేప్ దగ్గర వన్ ఇంచు లో తీసుకోవాలన్నమాట, హాఫ్ ఇంచు లో తీసుకోకూడదు. ఇది బోట్ నెక్ కదా, అందుకుని ఒక వన్ ఇంచు ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి ఇలా నీట్గా. ఓకేనా? అంతే. అక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు అనేవి రావు. ఇక్కడ చూడండి, పైనుంచి ఒక రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. సో ఇక్కడ నుంచి రెండున్నర డాట్కి డాట్కి గ్యాప్ వన్ వన్ ఇంచు ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. హైట్ వచ్చేసి మనం ఒక మూడు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేయండి. నెక్ దగ్గర ఎంత వచ్చిందో దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని మన డాట్కి ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి డాట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని నుంచి front part main dot height కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ మూడు డాట్లు రెండు డాట్లు కలుపుతూ ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడో డాట్ మార్కింగ్ వేయండి. నేను సైడ్ జాయింట్కి ఎలాంటి చేంజెస్ ఏం చేయట్లేదు. మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు కట్ చేసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్ వైపు కూడా ప్రాబ్లం ఉండదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే ఇన్ఫర్మేషన్ అంటే ఇదే మార్కింగ్ కింద కూడా ఇచ్చేసేయండి ఇలాగా. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కూర ఉన్నది ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసుకుంటే అది బ్యాక్ పార్ట్లో మనకి యూజ్ అవుతుంది అనమాట. బ్యాక్ పార్ట్ బ్లౌజు పట్టి అతికినప్పుడు ఆ పట్టి అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే షేప్ బెల్ట్ కట్ చేస్తున్నానండి. పొడుగు వచ్చేసి పదకొండున్నర వరకు తీసుకుంటున్నాను. ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్కి ఎంత గ్యాప్ ఉందో చెక్ చేస్తాను. ఖచ్చితంగా పాతొక మూడు మూడు అలా ఉండాలన్నమాట సైజుని బట్టి. అలా ఉండేటట్టు చూసుకుంటేనే మనకి బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే హైట్ పెంచాం కదా అందుకుని. పైన ఒక పావించు ఖర్చు వదిలేస్తే నాకు మూడు మీద రెండు గీతల వరకు వచ్చిందండి. మనం మూడు ఇంచులు తీసేసుకోవచ్చు, ఎందుకంటే నడుము దగ్గర షేప్ ఇస్తాం కదా కుట్టేటప్పుడు, క్రాస్గా కట్ చేస్తాం కదా దానికోసం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఇంచులు అయితే తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుని కొలుచుకోండి. మనకి ఖర్చులు కావాలి కదా కింద పైన, దానికోసం త్రీ పాయింట్ వచ్చింది. ఇక్కడ పాతకు మూడు తీసేసుకోండి, ఖర్చులతో కలిపే వచ్చేస్తుంది అంతా. సో ఇది ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసామో అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. టక్కిచ్చుకోండి ఫ్రంట్ పార్ట్ తెలియడానికి, అంటే మనకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఏది వస్తుందో చూ తెలియడానికి ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకోండి. మన దగ్గర క్లాత్ ఉంది కదా, ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకుందాం. ఇక్కడ ఇక్కడ నీట్గా ఇంకొకటి కట్ చేసుకుంటాము. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఈ ఒరిజినల్ క్లాత్ మీద బుటాస్ ఉన్నాయి కదా, ఉల్టా సీదా ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మనం కుట్టుకోవాలి, లేకపోతే ఉల్టా పడిపోతుంది. ఇలా చూసుకోవాలండి, ఇలా చూసుకోవాలి. హ్యాండ్స్ హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసేయండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపుకి వస్తుంది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలాగా షేప్ బెల్ట్ ఇవన్నీ చెక్ చేసుకుని కట్ చేసేసుకున్నామంటే మన మోడల్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలామంది చెప్పారు బాగా వచ్చింది ఫిట్టింగ్ అనేది. ఇంతవరకు boat neck blouse shoulder measurement లేకుండా కుట్టలేదు, ఈసారి కుడితే బాగా వచ్చింది అన్నారు. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మన మెథడ్లో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. నేను మీకు అర్థం కావాలని చెప్పి స్లోగా పెట్టి మరి చూపిస్తున్నానండి. యాక్చువల్గా చాలా ఫాస్ట్గా కట్ చేస్తాను నేను, మీకోసం ఎక్స్ప్లెనేషన్ చేయడానికి స్లోగా కట్ చేస్తున్నాను. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. బోట్ నెక్ బ్లౌజు చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే మనకి ఎలాంటి షోల్డర్ కొలత లేకుండా ఈజీగా కటింగ్ చేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.